దారుణం! మరి ఇంత నిర్లక్ష్యమా? మీ నిర్లక్ష్యం వల్ల ఓ నిండు ప్రాణం పోయింది. దీనికి ఎవరు సమాధానం చెప్తారు? మనిషి ప్రాణాలంటే మీకు లెక్కలేదా? మనిషి అనుకున్నారా లేక ఇంకేమైనా అనుకున్నారా? అప్రమత్తంగా ఉండాల్సిన సిబ్బంది నిర్లక్ష్యం వహిస్తే ఎలా? ప్రాణాలు కాపాడండి మహాప్రభు అని మీ దగ్గరకు రోగులొస్తే మీరు చేసే నిర్వాకం ఇదా? కేవలం ఓ చిన్న తప్పు వల్ల ఓ యువకుడి నిండు ప్రాణం పోయిన ఘటన రాజస్థాన్లోని Jaipur లో ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే సవాయ్ మాన్ సింగ్ హాస్పిటల్లో చోటు చేసుకుంది. అసలేం జరిగిందో ఇప్పుడు చూద్దాం.
మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి పదహారు పదిహేడున హైటెక్స్ లో franchise India biggest pro expo.
రక్తదానం అనేది ఉత్తమం. ఎందుకంటే రక్తదానం ఓ మనిషి జీవితాన్ని కాపాడుతుంది. అత్యవసర పరిస్థితుల్లో రక్తదానం చేయడం అవసరం. ఇలా మనం ఇచ్చే రక్తం ఏదో రకంగా ఉపయోగపడుతుంది. రక్తదానం వల్ల ఎందరో వ్యక్తుల జీవితాల్లో వెలుగులు నింపొచ్చు. అయితే ఇలా రక్తదానం చేసిన వ్యక్తుల రక్తాన్ని సరైన గ్రూప్ వ్యక్తికి ఎక్కించి వాళ్ళ ప్రాణాలు కాపాడతారు డాక్టర్స్. అయితే ఇక్కడ మరోలా జరిగింది. వేరే బ్లడ్ గ్రూప్ పేషెంట్కి ఎక్కించడంతో అతని రెండు కిడ్నీలు పాడై ఆ యువకుడి ప్రాణాలు పోయాయి. అసలు జరిగిన విషయం ఏంటంటే, రాజస్థాన్లోని బండికుయి పట్టణానికి చెందిన సచిన్ శర్మ రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడి Jaipur లోని సవాయ్ మాన్సింగ్ హాస్పిటల్లో చేరారు. ట్రామా సెంటర్లో ఉంచి వైద్యులు అతనికి చికిత్స అందించారు. రోడ్డు ప్రమాదంలో తీవ్ర రక్తస్రావం కావడంతో డాక్టర్స్ బ్లడ్ ఎక్కించాలని నిర్ణయించారు. పేషెంట్ బ్లడ్ గ్రూప్ ఎక్కించాలని డాక్టర్లు సిబ్బందికి సూచించారు. అయితే వార్డ్ బాయ్ ఏబీ పాజిటివ్ రక్తానికి బదులు ఓ పాజిటివ్ రక్తాన్ని ఎక్కించాడు. రక్త మార్పిడి తర్వాత ఆ యువకుడి రెండు కిడ్నీలు ఫెయిల్ అయ్యాయి. చివరకు పరిస్థితి విషమించి సచిన్ శర్మ మృతి చెందాడు. దీంతో కుటుంబ సభ్యులు బోర్న విలపించారు. రోడ్డు ప్రమాదంలో గాయపడిన వ్యక్తికి హాస్పిటల్ సిబ్బంది నిర్లక్ష్యం వల్ల మృతి చెందాడని కుటుంబ సభ్యులు ఆందోళన చేపట్టారు. సమాచారం అందుకున్న పోలీసులు హాస్పిటల్కు చేరుకుని బాధిత కుటుంబ సభ్యుల్ని శాంతింపజేశారు. అయితే ఈ ఘటనపై విచారణకు ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసినట్టు హాస్పిటల్ అధికారులు వెల్లడించారు. నివేదిక అందిన తర్వాత బాధ్యులపై చర్యలు తీసుకుంటామని తెలిపారు.